రమ్య సిస్ రాలేదమ్మా. లేదమ్మా, నిన్న ఇలా కనిపించి వెళ్ళిపోయింది. పుట్టినరోజు హడావుడి కదా నిన్న. మరి ఈరోజు మూడు రోజులు ఎక్కడికి వెళ్తా ఉన్నారు, కనిపించలేదు ఇవాళ. బిజీ, ఎక్కడో ఊరేది వెళ్ళాలమ్మా అంది. నిన్న కనిపించింది. లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ అంటున్నారు మా శ్రీనివాస్. ఓకే అమ్మా, బాయ్ బాయ్ సాహిన్. ఏంటో వినలేదు, బిజీగా ఉన్నా. హాయ్ భానుమతి గారు అంటుంది. హాయ్ సా శ్రీనివాస్ గారు. రమ్య రమ్య గురించి అడుగుతున్నారు. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కూడా అడగకుండా. మా విజయలక్ష్మి ఫస్ట్ వచ్చింది. విజయలక్ష్మి వచ్చింది వాణి ఇప్పుడు వెళ్ళిపోయింది, జ్వరంగా ఉందంట. అవును, నిన్న బిజీ అమ్మా. నిన్న బిజీగానే ఉన్నారు. మరి ఈరోజు కూడా ఎక్కడికి వెళ్ళాలి, మూడు రోజులు ట్రిప్ ఉందమ్మా. హలో భానుమతి గారు అంటున్నారు మా శ్రీనివాస్. తెలుసు అమ్మగారు, రమ్య లైవ్లో నాకు తెలుసు. అదే అంటున్నాను. హాయ్ వాణి, తిన్నాను, మీరు తిన్నారా భానుమతి గారు అంటున్నారు. బర్త్డే బిజీ నిన్న అయిపోయింది కదా, కానీ ఎక్కడికో వెళ్ళాలి ఏదో అంది కదా, వైజాగ్ ఎక్కడికో వెళ్తామంది, వెళ్ళారేమో మరి కనిపించలేదు. లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ అంటుంది. Thank you అమ్మా శ్రీనివాస్, thank you support చేస్తున్నందుకు. తిన్నా నాని గారు, తిన్నా వాణి గారు అంటుంది భానుమతి. ఏంటంట వాడికి ఏం కావాలి అమ్మగారు? ఏ ఇస్తావని బేమన్నానే, డబ్బులు కావాలంట. ఎక్కడ తెమ్మంటాడు? ఎవరి దగ్గర ఉన్నాయి డబ్బులు? ఎవరి దగ్గర బాధలు ఆడుకున్నాయి. డబ్బులు ఉంటే ఇలా ఉంటావు ఎందుకు? నీ దగ్గర ఏమన్నా ఉన్నాయా? నువ్వు బెంగళూరులో చదువుకుంటున్నావు కదా, ఏమన్నా జాబ్ చేస్తున్నావా? ఆడు చదువుకుంటున్నాడంట, అందుకు డబ్బులు కావాలంట. మరి చూడు, ఏమన్నా ఉంటే చెప్పు, మళ్ళీ తీసుకొస్తా. మళ్ళీ ఇంట్రెస్ట్గా అడుగుతున్నావు భానుమతి, పిలవనా?
అలా చూస్తావా? <laughs> వాణి ఏమన్నా ఇత్తదేమో అడుగుదా ఉండు. కామేశ్వరి హాయ్ అంటుంది. ఈ ఎండలు ఏంటి ఆంటీ గారు నిన్న ఫంక్షన్కి వెళ్ళి వచ్చినప్పటికి నేను అమ్మో నిన్న చాలా ఎండ, ఈ మధ్యన ఎండ అనిపించలేదు కానీ ఇవాళ అలాగా ఉంది. సీతున్నాడు. అవునమ్మా మరి ఎక్కడ తెస్తాం, ఏదో చదువుకుంటున్నాడంట. అమ్మ ఏదైనా మాట అంటే చెప్పగలుగుతాం, ముందే చెప్తున్నా, డబ్బులు అయితే మాత్రం ఏమి ఉండదు నాన్న అన్నాను. ముందే చెప్పేశారు ఇంకా గొడవ లేకుండా, ఇస్తానని చెప్పలేదు అనేది ఏదో రాశాడు ఇంగ్లీష్లోని. ఎక్కడ తెస్తాం లేని దానికి, ముందే చెప్పేసాం అనుకో గొడవ వదిలిపోద్ది. నేను చాలా చూస్తున్నాను కదా నేను లైవ్లో, ఆ పాపం అడుగుతారు చాలా, నాకు తెలియక ఒకప్పుడు అప్పుడు చూసాం కదా విహారీ అది ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు కావాలంది, బస్సులో ఉన్నానంది. అబ్బాబా ఎంత డ్రామా కట్టిందమ్మ, నేను డాక్టర్ని అంది. కడక తిట్టేసి పోయింది. పాపం వీళ్ళందరూ నేనే వస్తాను నేనే వస్తానని వెళ్ళారు. అలా ఆయనకు బాగోలేదంటే ఎంత డ్రామాలు కడుతున్నారు అనుకున్నామమ్మా లైవ్లోని. ఇవాళ ఎండ చాలా ఎక్కువ ఉంది. రోహిణి కార్తీ మరి మబ్బుల మూలన అలా ఉంది కానీ రోహిణి కార్తీ రోడ్లు బద్దలు అవుతాయంట. హాయ్ రత్న సిస్టర్. అమ్మగారు ఏం ఎస్పీ అమ్మ? ఏం లేదు, బెండకాయ పులుసు. అవును సిస్టర్, ఇంకో పది రోజులు అలాగే ఉంటుందట, తర్వాత వానలే వానలు రాని ఏదొస్తే తప్పుతుంది. తిన్నారా సిస్టర్? ఇంకా తినలేదా? హాయ్ రత్నమ్మ అంటుంది వాణి. అప్పుడు పరిగెట్టారు కదా విహారీ ఏమో ఏడి చూస్తే తిట్టి తిట్టి వెళ్ళింది మన లైవ్ నుంచి. వెళ్ళి ఇంకో రెండు లైవ్లు తిరిగితే అప్పుడు తిట్టి వాళ్ళు రైట్ చేసి పాడేశారు. చాలా లైవ్లో చూశాను నేను, డాక్టర్ని చదివేస్తున్నాను విజయవాడలో అని చెప్పింది. అది ఎవరో మనకు తెలదనుకో. తినాలని తినాలంటే కావాలి అన్నం.